నమస్తే, welcome to India's largest digital media Suman T V. Summer వచ్చేసింది. మరి సమ్మర్లో ఎక్కువగా శీతల పానీయాలకి అలవాటు పడుతూ ఉంటాం, తాగాలని అనుకుంటాం బాడీ డీహైడ్రేట్ అవ్వకుండా. అలాగే అందరూ బయటికి వెళ్ళి కొబ్బరి బోండాలు కానివ్వచ్చు, లస్సీ కావచ్చు, ఇలాంటివి తీసుకోలేరు కాబట్టి ఇంట్లోనే మనం ఎలా శీతల పానీయాలు లాంటివి చేసుకోవచ్చు, అలాగే తాగొచ్చు అండ్ ఆరోగ్యాన్ని ఎలా కాపాడుకోవాలి, వీటన్నిటి గురించి ఈరోజు మనతో మాట్లాడడానికి సురక్ష ఆయుర్వేద అండ్ పంచకర్మ స్పెషలిస్ట్ పూర్ణ రాజేశ్వరి గారు మనతో ఉన్నారు. మాట్లాడేద్దాం. నమస్తే మేడం.
నమస్తే అమ్మా.
మేడం, సమ్మర్ వచ్చేసింది, మరి బాడీ డీహైడ్రేట్ ఎక్కువ అవుతూ ఉంటుంది.
అవునమ్మా.
ఎక్కువగా వాటర్ తాగడం, తాగినా కూడా ఆ దాహం తీరకపోవడం, ఇలాంటిది ఎక్కువగా చూస్తూ ఉంటాం.
అవునవును. అవును.
మరి ఎలాంటి పానీయాలు మనం తీసుకోవాలి, ఎలాంటి డ్రింక్స్ డ్రింక్స్ మీన్స్ ఇలాంటివి కాకుండా మనం ఇంట్లో ఎలాంటివి తయారు చేసుకోవచ్చు జ్యూసుల్లాగా, ఆరోగ్యాన్ని ఎలా కాపాడుకోవచ్చు?
ముఖ్యంగా ఏంటంటే మనకి ఎండ వేసవి ప్రతాపం చాలా ఎక్కువగా ఉంటుంది. సూర్యుడి తీక్ష్ణత్వం కూడా రోజు రోజుకి పెరిగిపోతూ ఉంటుంది. మేబీ మే జూన్ వరకు కూడా విపరీతంగా ఉంటుంది. ఈ సంవత్సరం స్టార్టింగ్లోనే చాలా ఎక్కువగా అనిపిస్తుంది.
అవును.
సో అందుచేత ఏంటంటే శరీరంలో ఏంటంటే డిహైడ్రేషన్, సెల్స్లో డిహైడ్రేషన్ న్యాచురల్గా వచ్చేస్తుంది. దాంతో చాలా హెల్త్ ప్రాబ్లమ్స్ వస్తాయి. అవి రాకుండా మనం కేర్ తీసుకోవాలంటే చిన్న చిన్నవి కొంచెం కేర్ తీసుకుంటే చాలా వరకు ఉపయోగపడతాయి. అలాగే ఇంపార్టెంట్ పాయింట్ ఏంటంటే సమ్మర్లో three to five litres water ఎవరైనా సరే తీసుకోవాలి. వాటర్ అంటే ఓన్లీ వాటరే. అంటే నేను మజ్జిగ తాగాను, నేను కూల్ డ్రింక్ తాగాను అలాంటి లెక్కలోకి ఉండదు.
ఇలా కాదు, వాటరే తీసుకోవాలా?
ఓన్లీ వాటర్ అంటే వాటరే.
ఓకే.
శరీరానికి అంత వాటర్ అవసరం అనమాట, త్రీ టు ఫైవ్ లీటర్స్ అసలు.
okay.
లేకపోతే మనకి సెల్స్లో రక్తం చిక్కబడిపోద్దిరా అని పెద్దవాళ్ళు అంటుండేవాళ్ళు కదా, మంచినీళ్ళు తక్కువ తాగుతున్నావు రక్తం చిక్క చిక్కబడిపోతుంది, అలా చేంజెస్ వచ్చేస్తాయి అనమాట. సో అందుచేత ఏంటంటే ఎర్లీ మార్నింగ్ లేవడంతో ఒక టూ లీటర్స్ వాటర్ తాగొచ్చు. సో ఫ్రిడ్జ్ వాటర్ మానేసేయాలి, కుండలో నీళ్లు పెట్టేసుకోవాలి. కుండలో నీళ్లు ప్రొద్దున్నే ఒక పావు లీటర్ పావు లీటర్ చొప్పున ఒక త్రీ టు ఫైవ్ టైమ్స్ తాగేస్తే ఇంచుమించుగా మనకి టూ లీటర్స్ తాగేసేస్తాం. దాంతోపాటుగా మనం ఎక్సర్సైజ్ కానీ వాకింగ్ కానీ ప్రాణాయామం కానీ చేసేసుకోవచ్చు. దాని తర్వాత ఏంటంటే సగ్గుబియ్యం జావా లాంటివి ప్రిపేర్ చేసుకుని ఉంచుకోవాలి. బ్రేక్ఫాస్ట్ టైంలో దోశలు, గారెలు ఇలాంటివన్నీ పూర్తిగా మానేసేసేయాలి, హండ్రెడ్ పర్సెంట్ మానేసేయాలి. ఆయిల్ ఉన్నవి ఇడ్లీ ఒకరోజు, ఒకరోజు సగ్గుబియ్యం జావా, ఒకరోజు ఉప్మా. అంటే ఉప్మా కూడా మామూలు బొంబాయి రవ్వ కాకుండా కొంచెం గోధుమ రవ్వ ఉప్మా అలాంటివి తీసుకుంటూ ఆల్టర్నేటివ్ డేస్ సగ్గుబియ్యం జావ తీసుకుని అందులో కొంచెం బెల్లం, కొంచెం యాలకులు కూడా వేసుకోవాలి.
ఓకే.
యాలకులు కూడా శరీరానికి చాలా మంచిగా చలవ చేస్తుంది. పాలు ఇష్టమైన వాళ్ళు పాలు పోసుకోవచ్చు, కొంతమంది పాలు నచ్చని వాళ్ళు అలా కూడా తాగేస్తుంటారు.
ఓకే.
సో అది అదొకటి. తర్వాత రాగి జావా ఉంటుంది కదా, రాగి జావా, రాగి అంబలి ఉంటుంది కదా, అది కూడా పొద్దున్నే చేసేసుకుని అందులో మజ్జిగ పోసేసి ఉంచుకుని బ్రేక్ఫాస్ట్ టైంలో అది తీసుకోవచ్చు. రాగి జావ కూడా చాలా బాగా పనిచేస్తుంది. అంటే పాలు బెల్లం అయితే టేస్ట్ బాగుంటుంది, అదొక ఎఫెక్ట్ ఉంటుంది. ఇంకా ఏంటంటే ఇది బెటర్ అనమాట.
ఓకే.
సో రాగి మజ్జిగ వేసుకుని రాగి జావ తాగితే చాలా చలవ చేస్తుంది, కడుపు నిండుతుంది, కడుపు చల్లబడుద్ది. ఇంకా కొంతమంది ఏంటంటే నాకు చాలామంది ఫ్రెండ్స్ తెలుసు, ఈ శ్రీరామనవమి వచ్చిన దగ్గర నుంచి కూడా చ చల్లన్నం అంటాం కదా, రాత్రి మిగిలిన అన్నంలో కొంచెం నీళ్లు కానీ మజ్జిగ కానీ పోసేసుకుంటారు. అయితే కొంతమంది పాలేసి తోడేసుకుంటారు. దాన్ని పొద్దున్నే బ్రేక్ఫాస్ట్ టైంలో అది తినేస్తారు, ఇంకేం తినరు. అదైతే అసలు మనకి చాలా హాయి అనమాట. ఇంట్లో పొద్దున్నే బ్రేక్ఫాస్ట్కి ఒక half an hour to one hour spend చేయాలి కదా. సో రాత్రి అన్నంలో కొంచెం పాలు పోసేసి తోడుపెట్టేస్తే పొద్దున్న అది ఫ్రెష్గా తోడుకుంటుంది. అందులోకి కొంచెం నిమ్మకాయ పచ్చడి వేసుకుని తింటే చాలా కూల్ చేస్తుంది, అసలు చాలా పని కలిసి వస్తే ఆరోగ్యానికి చాలా మంచిది. ఎందుకంటే మన పెద్దవాళ్ళు పెద్దల మాట చద్దిమూట అంటారు కదా, ఇదే అనమాట చద్దిమూట. సో రాత్రి మిగిలిన అన్నంలో పాలు పోసి తోడుపెట్టేసుకుని పొద్దున్నే దాన్ని మనకి నిమ్మకాయ పచ్చడి కానీ దబ్బకాయ పచ్చడి కానీ అలాంటిది వేసుకుని తింటే చాలా మంచిది ఆరోగ్యానికి, చలవ చేస్తుంది. సో ఇట్లాంటి రెసిపీస్ ఏంటంటే రోజు ఒకటి చేయకుండా రోజు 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 విడిచి రోజు ఒకటి, వారానికి ఒక మూడు సార్లు డైట్ ప్లాన్ లాగా రాసుకుని, వాళ్ళు సోమవారం చలిదన్నం తింటే మళ్ళీ గురువారం చలిదన్నం, తర్వాత రెండో రోజు మంగళవారం ఇడ్లీ అయితే మళ్ళీ శుక్రవారం ఇడ్లీ, అట్లా టైం టేబుల్ వీక్లీ థ్రైస్ కింద మార్చుకుని రాసుకుంటే మనకే ఐడియాస్ వచ్చేస్తాయి. రొటీన్కి ఏదో కళ్ళు మూసుకుని దోశల పిండి తెచ్చేసుకుని దోశలు వేసేసుకుందాం, గారెల పిండి తెచ్చుకుని, అయితే బయట నుంచి గారెలు పునుగులు ఇవన్నీ కూడా అస్సలు ఏమాత్రం తినకూడదు. ప్లస్ అందులో ఏదైనా పచ్చడిలో కానీ ఏదైనా ఇన్ఫెక్షన్ కానీ ఏదైనా నిలవ ఉంటే దానివల్ల డయేరియా పట్టుకుంటే మళ్ళీ మనం హాస్పిటలైజ్ అవ్వాలి, చాలా సీరియస్ అయిపోతుంది. అందుకని అసలు అవకాశం వద్దు, బయట ఫుడ్ ఏదో రకంగా అవాయిడ్ చేయడం మంచిది.
టోటల్గా అవాయిడ్ చేయాలి,
అంటే ఎన్ని రకాలుగా భయపెట్టేసి బయట ఫుడ్ మానిపిద్దామని చూస్తుంటాను అనమాట నేను. అందుకని అవన్నీ మానేసేసి ఇంట్లోది చలిదన్నం ఒకరోజు చాలా ఈజీ. మనం అనుకుంటాం టైం ఉండదు ఎక్కడ ఎక్కడ అనుకుంటాం, చేస్తే మనకే చాలా అబ్బాయి ఇన్నాళ్ళు ఇంత మంచి ఫుడ్ ఎలా మిస్ అయ్యామో అనిపిస్తుంది అనమాట. యాక్చువల్లీ ఈ సమ్మర్లో ఏంటంటే పచ్చి పులుసు అని చెప్పేసి చేస్తారు కదా మన వాళ్ళు, సాంబారు వీటన్నిటికన్నా కూడా వేపుళ్ళు ఎలాగో అసలు హండ్రెడ్ పర్సెంట్ మానేసేసేయాలి. పచ్చి పులుసు లాంటివి చలవ చేస్తాయి, అందులో బెల్లం కూడా వేస్తాం కదా, అది మరిగించేది ఉండదు. జస్ట్ చింతపండు పులుసు పిండేసేసి అందులో ఉల్లిపాయ ముక్కలు పచ్చిమిరపకాయ ముక్కలు వేసేసి చిన్న తాలింపు పెడతాం అంతే. సింపుల్ చేయడం కూడా చాలా ఈజీ. అందులో బెల్లం వేయడం వల్ల చలవ చేస్తుంది అనమాట. అట్లా గుమ్మడికాయ పులుసు, ఇలా రకరకాల పులుసులు ఉంటాయి కదా, అలాంటి దప్పడం పులుసు అవి ఉంటాయి కదా, అవి చాలా బాగా పనిచేస్తాయి.
ఓకే,
అలాంటివి తీసుకుంటే మంచిది ఫుడ్లోకి, లంచ్లోకి. సాయంత్రం తప్పనిసరిగా షర్బత్, సుగంధ షర్బత్ అని బయట తాగుతాం కదా, అది మనం ఇంట్లో చేసుకుంటే మంచిది. బయట దొరికేది హండ్రెడ్ పర్సెంట్ నమ్మడానికి లేదు, అంత పంచదారే ఉంటుంది, అందులో ఏమి ఉండట్లేదు. సో అది కూడా న్యాచురల్ కాదా లేకపోతే ఫ్లేవర్స్ కలిపిందా అనేది నాకైతే డౌటే. నేనైతే విజయవాడ, నేను ఎయిటీ వన్ ఎయిటీ టూలో విజయవాడ వచ్చినప్పటి నుంచి కూడా మనకి వన్ టౌన్లో సుగంధి వేర్లు అమ్ముతారు, అక్కడి నుంచి తెచ్చుకుని అవి బాగా కడుక్కోవాలి. ముందు ఒక టూ అవర్స్ నానబెట్టుకుని బాగా వేర్లో మట్టి ఉంటుంది కదా, అదంతా కడిగేసేసుకుని కుక్కర్లో వేసేసుకుని ఒక ట్వంటీ ఫోర్ అవర్స్ నాననిచ్చి కుక్కర్లో వేసి ఉడకబెట్టాలి. ఒక టెన్ విజిల్స్ రావాలి.
సో టెన్ విజిల్స్ వచ్చాక కట్టేసుకుని దాన్ని వడకట్టేసేస్తే అప్పుడు కూడా ఇంకా కొంచెం మట్టి దిగుతూనే ఉంటుంది. కొంచెం జాగ్రత్తగా వడకట్టుకోవాలి. వస్త్రగాలితం అయితే మట్టి దిగకుండా మనం వడకట్టుకోవచ్చు. సో వడకట్టేసేసుకుని అందులో ఎంతైతే మనం ఇప్పుడు కేజీ షుగర్ సుగంధ సుగంధి వేర్లు కొంటే కేజీ పంచదార వేసేసి మరగబెట్టాలన్నమాట.
ఓకే.
మరగబెడుతూ ఉంటే కొంతసేపటికి మనకి ఒక సిల్కీగా ఒక రకమైన టెక్స్చర్ వస్తుంది. అంటే ఇక మనకి పాడవదు అని కొంచెం అది రావాలి, లేకపోతే ఏంటంటే పాడైపోద్ది బయట ఉంచితే.
సిరం తయారవుతుంది.
సో అప్పుడు కూడా వడకట్టేసుకుని ఫ్రిడ్జ్లో పెట్టేసేసుకోవాలన్నమాట. మనమే ఇంట్లో చేసుకోవచ్చు, చాలా ఈజీ కూడా చేసుకోవడం. కాకపోతే కుక్కరు నానబెట్టుకోవడం, మట్టి ఇవన్నీ చూసుకోవాలి.
ఓకే.
అది పంచదార వేసేసుకోవచ్చు, లేదా సగం బెల్లం సగం పంచదార వేసినైనా చేసుకోవచ్చు. అంటే డయాబెటీస్ వాళ్ళకి అచ్చంగా పంచదార అంటే మంచిది కాదు కదా, డయాబెటీస్ వాళ్ళకి ఇది చాలా మంచిది సుగంధి వాటర్. సో అందుచేత వాళ్ళు వాళ్ళు కూడా తీసుకోవచ్చు అనమాట.
ఓకే.
ఈ సుగంధి వాటర్ మనం తయారు చేసుకుని ఫ్రిడ్జ్లో ఉంచుకుని అందులో మనం బయట ఇప్పుడు బిస్లరీ సోడాస్ అలా దొరుకుతుంది, అలా తెచ్చుకుని కొంచెం అది వేసుకుని ఒక వన్ ఫోర్త్ ఇది లిక్విడ్ వేసుకోవాలి, మిగిలింది సోడా వేసేసుకుని తాగితే చాలా బాగుంటుంది అసలు. ఇంకా అసలు ఇంకా కూల్ డ్రింక్స్ కాదు హెవీ పనికిరావు అనమాట.
<laughs>
సో ఇట్లాంటి రెసిపీస్ ఇంకా చాలా చేసుకోవచ్చు. ఉసిరికాయలతో చేసుకోవచ్చు, ఇవన్నీ కూడా చలవని చలవ చేస్తాయి అన్నమాట.
ఓకే.
ఉసిరికాయలతో చేసుకోవచ్చు, వట్టివేరుతో చేసుకోవచ్చు, సుగంధి వేర్లతో చేసుకోవచ్చు, ఈవెన్ గంధంతో కూడా చేసుకోవచ్చు. గంధం తురుములా తీసుకుని దాన్ని కూడా ఉడికించుకుని దాంతో కూడా చేసుకోవచ్చు. అన్నీ కలిపి కూడా చేసుకోవచ్చు, అది కొంచెం ఇది కొంచెం అన్నీ కలిపి కూడా చేసుకోవచ్చు. అలా మార్చి మార్చి చేసుకోవాలి. లేదా మనమే ఇంట్లో ఫ్రూట్ జ్యూసులు కూడా చేసుకోవచ్చు, రకరకాల ఫ్రూట్ జ్యూసులు చేసుకోవచ్చు, గ్రేప్స్ చేసుకోవచ్చు.
ఓకే.
ఇవన్నీ కూడా మనం వారానికి ఒక బాటిల్ తయారు చేసి పెట్టుకుంటే వారం అంతా అది వాడతాం, మళ్ళీ నెక్స్ట్ వీక్ ఇంకోటి. అంటే సండే కంపల్సరీ వన్ అవర్ దీనికోసం కేటాయించుకోవాలి. అప్పుడు మనకి మంచి హోమ్ ఫుడ్ తోటే మంచి సమ్మర్ని కూడా జయించవచ్చు. ఇంకోటి ఏంటంటే మజ్జిగ, మజ్జిగ ఎక్కువ చేసేసుకుని ఉంచుకోవడం. ఇంకా మనకి అవకాశం ఉంటే కనుక చెరుకు రసం బయట నుంచి తెచ్చుకుని కొంచెం ఫ్రిడ్జ్లో పెట్టుకుని అది కూడా తాగొచ్చు. కొబ్బరి నీళ్ళు తాగలిగిన వాళ్ళు కొబ్బరి నీళ్ళు, డయాబెటీస్ వాళ్ళకి కొబ్బరి నీళ్ళు, ఏదైనా షుగర్ ఉన్నది కొంచెం జాగ్రత్తగా ఉండాలి కాబట్టి వాళ్ళు అందరికన్నా తక్కువ వన్ ఫోర్త్ వన్ కప్ కూడా తాగకుండా మిగిలిన వాళ్ళు వన్ గ్లాస్ అయినా తాగొచ్చు. సో మజ్జిగ. సాయంత్రం పూట కూడా తేలికపాటి ఆహారం, అంటే కొంచెం గంజి, అన్నం వార్చిన గంజిలో నీళ్లు పోసుకుని తినడమో, లేకపోతే మజ్జిగ అన్నం తినడమో, లేకపోతే ఇంకా అట్లా తేలిగ్గా ఉండేవి, లేకపోతే పచ్చి పులుసు అనుకున్నాం కదా అలాంటి దాంతోపాటుగా ఒక కూర కంపల్సరీగా చేసుకోవాలమ్మా. ఒక బీరకాయ కూర కానీ, ఒక పొట్లకాయ కూర కానీ, ఒక తోటకూర కానీ అన్నం తినేవాళ్ళకి, లేదా చపాతీ అయినా సరే చపాతీలో కూడా ఈ కూర తీసుకోవచ్చు.
ఓకే.
లేదు పేషెంట్స్ కొంచెం డయాబెటీస్ కానీ ఒబెసిటీ కానీ ఇలా ఉన్న వాళ్ళు జావల్లాగా తీసుకోవచ్చు. ఆకలి వేస్తుంది అనుకుంటే మాత్రం ఉప్మాలాగా చేసుకోవచ్చు. ఆకలి లేనప్పుడు జావ సరిపోతుంది, ఆకలి వేస్తున్నప్పుడు ఉప్మాలాగా తీసుకోవచ్చు. ఇలా చేస్తేనే ఒళ్ళు చల్లబడుద్ది అనమాట.
Okay madam.
Chapati కూడా ఇంక ఇంచుమించు మానేయడం మంచిది. ఆ ప్లేస్లో జావల్లాగా ఉడకబెట్టుకుని తీసుకోవడం, ఉప్మాలాగా ఉడకబెట్టుకుని తీసుకోవడం మంచిది. సో ముఖ్యంగా వేడిని తగ్గించుకోవడానికి సగ్గుబియ్యం బాగా పనిచేస్తాయి. అలాగే సుగంధి షర్బత్ బాగా పనిచేస్తుంది. అలాగే ఉసిరికాయలతోటి కూడా మనం తయారు చేసుకోవచ్చు.
హ్మ్.
సోడా కొద్దులే ఎందుకు, సోడా కూడా అందులో కెమికల్స్ ఉంటాయి అనుకుంటే వాటర్ కలుపుకున్నా బాగుంటుంది. కుండలో నీళ్ళు చక్కగా ఉపయోగించుకోవచ్చు. అలాగే మజ్జిగ కూడా కుండలో పోసుకుని తాగడం మంచిది.
హ్మ్.
ముఖ్యంగా ఇంకా కేర్ ఏంటంటే ఎండలోకి వెళ్ళడం అనేది అవాయిడ్ చేయడం మంచిది.
ఓకే.
మార్నింగ్ లెవెన్ నుంచి ఇంకా ఎండలు మండిపోతాయి కాబట్టి లెవెన్ టు ఫోర్ ఎక్కువ ఇంకా తిరగకుండా పనులన్నీ ఈ లోపలే ప్లాన్ చేసుకుని ఇంకా లెవెన్ టు ఫోర్ ఇంకా తప్పనిసరి అయితే పక్కన ఏదో వెళ్ళి చూసుకోవడం తప్పించి దూరాలు ఎండలో వెళ్ళడం, హెల్మెట్ పెట్టుకుని వెళ్ళడం అలాంటివి చేస్తే ఒకసారి కళ్ళు తిరిగి పడిపోతే చాలా ఇబ్బందులు కదా.
హ్మ్. హ్మ్.
అందుచేత తప్పనిసరిగా అవాయిడ్ చేయాలి ప్రయాణాలు ఎండలో ఇవన్నీ కూడా. అలాగే ఏసీ విపరీతంగా వేసేసుకుంటారు, ఏసీ కూడా ఎక్కువ తీసుకోవడం మంచిది కాదు.
హ్మ్.
ఏదో కొంచెం తక్కువలో పెట్టుకుని ఒక వన్ ఆర్ టూ అవర్స్ పెట్టుకుని తర్వాత కట్టేసి ఆ చల్లదనంతో మనకి నిద్ర పట్టేలాగా, బయట నుంచి కొంచెం చల్లటి గాలి వచ్చేలాగా వట్టి వేరు తడికిలు పెట్టుకుంటాం కదా, అలాంటివి కేర్ తీసుకోవడం.
హ్మ్.
పైన కూడా రూఫ్ కూడా వైట్ పెయింట్ వేయించుకోవడం, లేకపోతే కొబ్బరాకులు వేయించుకోవడం, ఇలా ఏదో ఒకటి ఫిబ్రవరి నుంచే ప్లాన్ చేసుకోవాలి.
ఓకే మేడం.
కంగారు పడిపోయి మేనే వచ్చాక అబ్బా అబ్బా అనే కన్నా ముందు కొంచెం ముందు జాగ్రత్తగా ఫిబ్రవరి నుంచే తప్పనిసరిగా తీసుకోవాలి.
ముందు నుంచే ప్లాన్ చేసుకుంటే ప్రాబ్లమ్ ఉండదు కదా!
అందుకే మనకి శ్రీరామనవమికి తాటాకు పందిర్లు వేయడం, ఆ తర్వాత ఇంకోటి శ్రీరామనవమికి పానకం తాగుతాం కదా, పానకం కూడా మంచి రెసిపీ అమ్మ.
హ్మ్. చలువ పందిళ్ళేస్తారు. హ్మ్. హ్మ్.
సో అందులో ఏంటంటే మిరియాలు వేసి బెల్లం వేసేసి చక్కగా చల్లటి నీళ్ళు కుండలో నీళ్ళు పోసుకుంది అయితే అసలు పానకం చాలా అద్భుతంగా ఉంటుంది.
హ్మ్.
అందుచేత మనకు అందుకే మన వాళ్ళు ఏంటంటే పండగల పేరు చెప్పి ఇంక ఈ ఈ రెండు నెలలు ఇలా తీసుకోండి మీ ఆరోగ్యం బాగుపడుద్ది అంటే ఋతుచర్య అంటాం.
హ్మ్.
ఆయుర్వేదం ఏంటంటే దినచర్య చాలా ఇంపార్టెంట్, ఋతుచర్య కూడా చాలా ఇంపార్టెంట్. సమ్మర్కి ముఖ్యంగా అప్పుడే శ్రీరామనవమికి ఎండలు విపరీతంగా పెరిగిపోతాయి కదా, సో ఆ టైంలో పానకం అలవాటు చేస్తే ఆ రెండు మూడు నెలలు మర్చిపోకుండా తాగుతారు అని చెప్పేసి మన పెద్దవాళ్ళు శ్రీరామనవమికి పానకంగా అందరు వెళ్ళే వాళ్ళందరికీ ఆపి మరీ ఇస్తుంటారు కదా.
హ్మ్. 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 హ్మ్.
సో అది అలాగే పెసరపప్పు పెసరపప్పు కూడా నానబెట్టేసుకుని తింటే అది కూడా బాగా చలవ చేస్తుంది. అలాగే పెసరకట్టు అంటాం, పెసరకట్టు అని చేస్తుంటారు సాంబార్ లాగానే పెసరపప్పును ఉడికించి తాలింపు వేసేస్తారనమాట.
హ్మ్. హ్మ్.
అది కూడా ఏమి వేయక్కర్లే, సింపుల్ కానీ చాలా టేస్టీగా ఉంటుంది. వేడి వేడి అన్నంలో అది తింటాను, అది కూడా చలవ చేస్తుంది. ఇలాంటి ఫుడ్ రెసిపీస్లోనే చాలా ఉన్నాయన్నమాట. ఇవన్నీ మన పెద్దవాళ్ళు సమ్మర్లో మనకు అలవాటు చేయడం కోసం శ్రీరామనవమి, ఉగాది ఆ టైంలో ఇవన్నీ మనకి గుర్తు చేస్తారు ప్రసాదం పేరిట. సో వాటిని ఆ రెండు మూడు నెలలు కనుక మనం జాగ్రత్తగా ప్లాన్ చేసుకుంటే సేఫ్గా ఆరోగ్యం బాగుండేలాగా వేసవికాలాన్ని అధిగమించి మళ్ళీ వర్షాకాలానికి చక్కగా వికసించేలాగా మనం తయారవచ్చు.
ఓకే మేడం. మరి సమ్మర్‌లో ఎలాంటి ప్రికాషన్స్ తీసుకోవాలి? మన డైట్ ప్లాన్ ఎలా చేసుకోవాలనేది చాలా చక్కగా వివరించారు. Thank you so much.
Thank you అమ్మా.